వాంకిడి మండల కేంద్రంలో ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు. వాంకిడి మండల కేంద్రంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రియాజ్ అలీ మహనీయుల చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. తదనంతరం పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు. సింగిల్ విండో కార్యాలయంలో చైర్మన్ జాబోరెపెట్టు, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ, గ్రామ పంచాయతీ కార్యాలయంలో కార్యదర్శి శివకుమార్, పోలీస్ స్టేషన్లో సీఐ కటకం సత్యనారాయణ, గ్రంథాలయ కార్యాలయంలో లైబ్రేరియన్ సదానందం, కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గొర్రెల నారాయణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. వివిధ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు.
Music in H D. Her note को फील करो, हर बीट को लाइव एक्सपीरियंस करो with Ring Premium and you're set with the clearest sound on the block. Upgrade करो और make every song your anthem. Tap now for premium.
పోతే మంచిది. అరే అట్లా అవుతుంది మరి. అది మా దేవుడు చూస్తుంది కదా. ఖరాబ్ అయితే మనం తినాం కదా దాన్ని, దానికి మొత్తం.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जय हे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
भारत माता की।
जय, बोलो भारत माता की जय।
వాంకిడి మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇట్టి కార్యక్రమానికి మా వైస్ చైర్మన్, అదేవిధంగా మా సింగిల్ విండో డైరెక్టర్లు, అదేవిధంగా వివిధ పార్టీల నాయకులు, కుల సంఘ నాయకులు అందరూ కూడా ఈరోజు హాజరు కావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు చాలా మంచి రోజు. మరి అప్పటి మహనీయులు మరి అప్పటి మహనీయులు మరి స్వాతంత్రాన్ని ఎంతో కష్టించి కష్టపడి ఎలాంటి స్వార్థం లేకుండా మరి ఆ రోజులలో వారు మరి త్యాగం చేసి ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చిందంటే వాళ్ళకు పాదాభివందనాలు చేయాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అప్పటి మహానుభావులు మా మహాత్మా గాంధీ, అదేవిధంగా చాచా నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, తాంతియా తోపే మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ వంటి మహనీయులు అప్పుడు దేశం కోసం ఎంతో పోరాటం చేసి ఎంతో కష్టపడి మరి ఈరోజు మన దేశానికి స్వాతంత్రం వచ్చే విధంగా చేసినటువంటి ఆ మహనీయులు మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా పెద్ద మహనీయుల వాళ్ళ చేసినటువంటి సేవలను, వాళ్ళు చేసినటువంటి స్ఫూర్తిని, కృషిని, శ్రమని మనం మర్చిపోకుండా మరి మహనీయుల అడుగుజాడలో నడుస్తూ మరి వాళ్ళు చేసినటువంటి సేవలు కూడా మనం కూడా భాగస్వాములై ఈరోజు దేశానికి కూడా కృషి చేసి దేశానికి అభివృద్ధి చేసే విధంగా, మంచి మార్గంలో నడిచే విధంగా మనం అందరం కూడా సహకరించే విధంగా మరి అందరు కూడా చేయాలని కూడా ఈ సభాముఖంగా నేను అందరికీ కూడా మనవి చేస్తున్నాను. అప్పటి మహనీయులను స్ఫూర్తిగా తీసుకుని మనం చేయవలసిన పనులు ఎన్నో ఉన్నాయి. వాళ్ళు చేసిన దాంట్లో ఇంత కొంత చేస్తే ఈరోజు మనం దేశానికి న్యాయం చేసినటువంటి ఇవాళ కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.